Welcome to Namitha News. శ్రీవారి సేవలో సినీ నటి ఆషికా రంగనాథన్. తిరుమల శ్రీ వేంకటేశ్వర స్వామి వారిని సినీ నటి ఆషికా రంగనాథన్ దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం VIP విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు. ఆలయం వెలుపల సినీ నటి ఆషికా రంగనాథన్ మీడియాతో మాట్లాడుతూ శ్రీవారికి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. తిరుమలలో అందించే ప్రసాదం చాలా రుచిగా ఉందని చెప్పారు. తిరుమలలో ఎటు చూసినా పరిశుభ్రమైన వాతావరణం కనిపిస్తుందని తెలియజేశారు. మెగాస్టార్ చిరంజీవితో విశ్వంభర, కార్తిక్ తో సర్దార్ 2 చేస్తున్నట్లు తెలిపారు. అంత పెద్ద స్టార్ తో నటించడం మంచి అనుభూతిని ఇస్తుందని అన్నారు. చిరంజీవితో స్క్రీన్ పై ఎలా ఉంటానో చూడాలని ఆతృత ఉందని అన్నారు.
మధ్య సోలే అసలు.
జూమ్ అది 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 సర్దుకున్నాను.
వాయిస్ కావాలి.
కొంచెం నడవని.
చూస్తున్నావా? కదిలించకుండా తీసుకో వద్దన్నారు నేను ఎవరన్నా.
ఓకే ఓకే,
వాళ్ళది కాదు, అమెరికా వాళ్ళదైనా కానీ మాకేం ఇబ్బంది.
నువ్వు వచ్చాయి, మేము రాండి మేడం.
ఏనా భాస్కర్ అన్న, my brother snakes
మళ్ళీ
బ్రదర్.
ఎప్పుడైనా నీ మైక్ వాయిస్ శ్రీశాంత్
అసలు కొద్దిగా జరుపుకోవా, తీసుకో జరుక్కోమన్నా నేనేం తీయొద్దని చెప్పినానా?
అదే జరుపుకోండి.
కొద్దిగా జరుక్కోమన్నా.
ఇక్కడే తీసుకుంటా వాయిస్. ఆడిపోదామా?
గేట్ కట్
గేట్, ఆ గేటా? పద అట్లా బండి మా రెడ్లకి పోయినాడులేమ్మా, రెడ్లకి పోయినాడు మా జల్దీ మా టైం అయిపోతుంది.
వచ్చి చెప్పు ఇంకా ఊరు పేరు.
వాయిస్ రికార్డ్ అవుతుందియా?
ఓ
ಇಲ್ಲ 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 ಇಲ್ಲ, బయట
ఆయన ఉండేదే మూల ఉండ
మైక్ తెచ్చినావా?
నీదే.
ఏడా ఏడానా?
ఏం చేయబా
చూసింది ఇంక పో.
అయిపోయిందా?
ఉండరా ఒక నిమిషమా?
కారు అడుగు చూడు.
కింద దింపేస్తాను, నీ వల్ల అవ్వలేదు.
ಬಂದಿದೆ ಎಲ್ಲ ರೆಡಿ. ಹೋಗ್ಬಿಟ್ಟು ಆಮೇಲೆ ಕಾರ್ ఇక్కడే ఉంది.
ఓకేనా?
తెచ్చేపో, మళ్ళీ లేట్ అయింది.
దీంట్లో వాడుకుంటూ
ಊಟ ಇದು ಸಿಕ್ಕ ಅಲ್ಲಿ ಫ್ರೀ ಹೋಗ್ತೀರಾ ನೋಡ್ತೀರಾ? ನೋಡಿದ್ರೆ ಹೋಗೋಣ, ನೋ ಪ್ರಾಬ್ಲಮ್.
ಅಲ್ಲ, ಕೇಳಿದ್ದು ಬೇರೆ ಎಲ್ಲರಿಗೂ
ಇದೆ ಇದೆ ಇಲ್ಲ ಇಲ್ಲ 50 ಜನ 50,000, 60, 70,000 daily.
ముని రా Photo తీసు.
అందరికీ నమస్కారం. చాలా బాగుంది, చాలా బాగా జరిగింది దర్శనం. అండ్ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ మెయింటెనెన్స్ చాలా చాలా బాగుంది. And so many pilgrims will come and accommodating so many people here is great. ప్రసాదం కూడా చాలా బాగుంది. ఎప్పుడు కూడా తిరుపతి వచ్చడానికి నాకు చాలా ఆనందం, సంతోషం అవుతుంది. So thank you so much అందరికీ మెయింటెనెన్స్కి.
Next call
So I keep coming. Thank you.
Next movies ఏమన్నా?
Next Vishwambhara Chiranjeevi sir తోటి వస్తుంది. అండ్ Sardar 2 తమిళ్లో కార్తీ సార్ తోటి, అండ్ కన్నడలో ఒక ప్రాజెక్ట్ ఇలాగే జరుగుతుంది.
Sardar 2.
విశ్వంభర ఎలా ఉండబోతుంది? చిరంజీవి గారితో చేయడం.
అవును, చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ సార్ తోటి, అంత పెద్ద ఆర్టిస్ట్ తోటి, స్టార్ తోటి వర్క్ చేయడానికి ఒక అదృష్టం. సో I'm very glad ఈ ఆపర్చునిటీకి. అండ్ నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎలా ఉంటుంది ఆ స్క్రీన్లో సార్ తోటి నేను ఎలా స్క్రీన్ మీద కనిపిస్తానని. సో వెయిటింగ్ అండి.
చాలే రాజ్.
Thanks అండి.